కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. దాదాపు మహిళలంతా చూస్తున్నాం మనం ఇక్కడ. దాదాపు 300 మందికి పైగా మొత్తం ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి కూర్చునేసినారు, బైఠాయించినారు. ఈ బైఠాయింపు కారణం ఏందని చెప్పి కామన్ మ్యాన్ వాయిస్ ఆరా తీసింది. ఆరా తీస్తే విషయం తెలిసి వచ్చింది ఏమంటే 2 కోట్ల 60 లక్షల రూపాయలు పైగా స్థానిక ఎవరు తినేసిందే?
మునిలక్ష్మి, సంఘమిత్ర మునిలక్ష్మి.
మా సంఘమిత్ర మునిలక్ష్మి, మునిశేఖర్, మునిలక్ష్మి అని ఇద్దరు సంఘమిత్రాలు కలిసి తినేసినారు. వైఎస్ఆర్ పీరియడ్లో తినేశారని చెప్పింది. ఇట్లాంటివన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలస్యంగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కలెక్టర్కి ఫిర్యాదు చేయడానికి వచ్చారు. వీళ్ళు ఏం మాట్లాడతారో చూద్దాం. ఏమ్మా, ఏం జరిగింది?
మేము మూడు పిల్లలు ఇక్కడ పింఛన్ తరపున మేము కట్టుకుంటాం పొదుపు. మా కొడుకు 8 మంది మేము 8 లక్షలు తీస్తే
8 లక్షలు తినేసినారా?
8 లక్షలు తీస్తే 10 లక్షలుగా నోటీస్ ఇచ్చింది.
8 లక్షలు తీస్తే 10 లక్షలకు నోటీస్ వచ్చింది.
నోటీస్ ఇచ్చింది.
ఏం పేరు నీ పేరా?
సాయం.
మీ డబ్బులు ఎంత తినేసి ఉంటారు వాళ్ళ?
నాకు 1.60 వచ్చింది. 17.5 లక్షలు చూపించినది. సభ్యురాలకు వచ్చి 1,60,000 ఇచ్చింది. ఆమె ఇప్పుడు అన్ని సభ్యురాలకి 15 లక్షలు చూపించేసింది.
మిగతా డబ్బులు ఏమైందట్టో తినే?
ఏమైంది? నెల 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 కూలి చేసి కూలి చేసి కూలి చేసి ఇచ్చినాము అంటాడ. ఆ మిషన్ వల్ల మేము మోసపోయే అల్లాడుతా ఉన్నాం.
పెట్లో
బిడ్డలు పాపలు వదిలేసి మేము ఏడాడు గుంటట్లు మోసి పేడ మోసి చేసి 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 ఇచ్చినాము.
అనుకోండి చెప్పింది.
6 నెలలు టైం ఇచ్చి ఇవాళకి 6 నెలలు అయిపోయింది, ఇంకా కట్టలా ఏమీ.
మీరు కూడా కట్లా.
ఆహా, మాకు నోటీసులు పంపించినారు. ఇగో నోటీసులు కాడ
నోటీసులు కూడా పంపించేసినారా? ఏడా బ్యాంకు నుండా?
నోటీసులు కాడ పంపించేసినారు నాయన. చూడు, చదివి నువ్వే చదువు.
బ్యాంకుకి మాకు ఏ డబ్బులు పడ్డా బ్యాంకు వాళ్ళు పట్టేస్తున్నారు.
పర్సనల్ అకౌంట్లు కూడా లాక్ చేసి వచ్చేసింది.
ఏదన్నా బ్యాంకు వాళ్ళు పట్టుకొని మాకు
మా నగలు కాడ మునిగిపోతున్నాయి.
బ్యాంకు నుండి నోటీసులు వచ్చినాయంట. డబ్బులు సంఘమిత్ర గారు తీసుకునేసి ఆమె స్వాహా చేసింది మొదటే. ఆ తర్వాత ఇప్పుడు అడిగితే కడతాను కడతారని చెప్పి కాలయాపన చేస్తూ వస్తున్నారు. తప్పని పరిస్థితుల్లో ఇంకా నోటీసులు బ్యాంకు నుండి వచ్చినాయి.
నోటీసులు కాడ పంపించే
బ్యాంకు నోటీసులు తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసినారు వీళ్ళందరూ.
ఒక అడుగు డబ్బులు కానీ ఒక ఏది పడ్డా మాకు కూలి చేసుకున్నాడు వాళ్ళు పట్టుకునేస్తున్నారు. మీరు అప్పు కట్టండి, అప్పు కట్టండి అంటారు.
గ్యాస్ డబ్బులు కానీ పిల్లకాయల డబ్బులు,
పైన లోన్ పెట్టినా కూడా అది డబ్బు కూడా పట్టుకున్నారు.
లోన్ డబ్బులు ఏదైనా వాళ్ళు పట్టుకునేస్తున్నారు.
లోన్ డబ్బులు కానీ పిల్లకాయల డబ్బులు కానీ పెన్షన్
మేమేం చేయలేక ఏడే వచ్చినాము. న్యాయం చేస్తే చేయండి, చేయకుంటే పోండి.
ఏ డబ్బులు తీసుకు
ఈ ప్రజలు కానీ నమ్మి నమ్మి ఎలుకొచ్చిన మా ఊరు నాయకులు కానీ మమ్మల్ని ముంచాయినారు కట్టిస్తామని.
ఎవరు నాయకులు? ఎవరు?
టీడీపీ నాయకులు అంటే మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు. టీడీపీ నాయకులు మీరు కాంగ్రెస్ పార్టీ అని మా మీద వ్యతిరేకంగా పెడుతున్నారు అని చెప్తున్నారు.
అవును, టీడీపీ అయితే కాంగ్రెస్
మీరు వైసిపి అని చెప్తున్నారా?
మేము వైసిపి వాళ్ళం కాబట్టి మేము వ్యతిరేకంగా జరుగుతున్నామంట.
అంటే అప్పుడు ఆ ప్రభుత్వంలో జరిగింది కదా, మాకు సంబంధం లేదంటున్నారు. ఏ ప్రభుత్వం
ఆ ప్రభుత్వంలో జరిగింది మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తే ఎట్లా? వీళ్ళంతా వైసిపి వాళ్ళు మొఖాల్లా కనపడుతుందా?
మేమందరం ఒకటే కదా, మేము
అందరూ ఒకటే ప్రజలు కదా, అంతే కదా.
రాజకీయాలు తిరిగే వాళ్ళం మా మకాలు రాజకీయాలు తిరిగేదా?
మాకు ఏ రాజకీయాలు, మా బతుకులు పెద్ద
మా మకాలు రాజకీయాలు తిరిగేదా? ఆ మాట అంటున్నాడు. పోలీస్ స్టేషన్ కాడ పోతే మీరు టీడీపీ వాళ్ళంటే, మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళంటే, మీరు వాళ్ళు టీడీపీ వాళ్ళంటే వాళ్ళ మీద మీరు వ్యతిరేకంగా కేసులు ఇస్తారు వస్తున్నారు అన్నారు. అడిగినాడు.
ఇప్పుడు తినేసిన వాళ్ళు ఏ పార్టీ?
వాళ్ళు టీడీపీ పార్టీ అంటే వాళ్ళ మీద మేము వ్యతిరేకంగా కేసులు ఇస్తున్నామంట.
వాళ్ళు టీడీపీ అంటున్నా.
వాళ్ళు టీడీపీ పార్టీ అంటే మేము వ్యతిరేకంగా కేసులు ఇస్తున్నాం.
ఇప్పుడు జరిగింది వైసిపి పీరియడ్లో కదా, అప్పుడు
ఏందా ఇయా అది జరిగింది.
ఇది జరిగింది వైసిపి పీరియడ్లో కదా,
మాకు అప్పుడు బయటపడలేదు,
ఇప్పుడు బయటపడ్డది.
ఇప్పుడు బయటపడింది. మీరు ఫిర్యాదు చేస్తే వాళ్ళు టీడీపీ అని చెప్పేసి తప్పించుకుంటున్నారా? చూస్తారా? అప్పుడు వైసిపి పీరియడ్, ఇప్పుడేమో తెలుగుదేశం పీరియడ్. తెలుగుదేశం పీరియడ్లో వైసిపి వాళ్ళు వాళ్ళ మీద ఫిర్యాదు చేసినట్టు చెప్పుకొస్తున్నారు. కాబట్టి ఏ పార్టీ ఉన్నా కానీ అధికారంలో ఎవరుంటే ఆ పార్టీలోకి దూరుకుని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం అదేవిధంగా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని వెంటనే ఈ సమస్యను పరిష్కరించే విధంగా దాదాపు 2 కోట్ల 60 లక్షల రూపాయలు తినేసినారని చెప్పి చెప్పుకొస్తున్నారు.
కూలి తెచ్చి ఒక మనిషికి 500 ఛార్జీలు పిల్లలు వస్తుంది సార్.
ఏం సమస్య అని చెప్పురా,
ఏ ఛానల్కి వస్తాయి సార్?
ఇల్లు లేక వాకిలు లేక బాడిగలలో ఉన్నాం.
చెప్పురా.
5,30,000 తినేసినది.
5,30,000 తినేసి మీ గ్రూప్కే, ఒక గ్రూప్కే
మా ఊరికే మనిషికి ఎంత పడుతుందంటే 60,000 వరకు పడ్డారు.
60,000 పడుతుంది.
అయ్యో లేక అలవలే. అదేదో ఒక రూపాయి వస్తున్నదని బ్యాంకులో కట్టుకున్నాం. ఆ అమ్మ తినేసింది. ఆ అమ్మ నమ్మి కట్టినాం. ఆ సంఘం మిత్రులు మా ఊళ్ళో
ఏం చేసింది ఆ డబ్బులంతా ఆమె?
తినేసిందో యాడ పెట్టేసిందో మాకు మాత్రం ఒక రూపాయి లేదు.
ఏమైనా తినేసి ఏమైనా లాభం అయిందా, లేకపోతే బిల్డింగ్ ఏమైనా?
లావుగా బాగున్నది, జాడ మంచిగా. మళ్ళా మా ఊరు మనిషి నమ్మి కట్టినాం. మేము పళ్ళు
బిల్డింగ్ ఏమైనా కట్టిందా?
కట్టినది, పెద్ద బిల్డింగ్ కట్టినది, నగలు చేసినది, జేసీ కొనేసింది, అన్నీ కొనేసినది.
పెద్ద బిల్డింగ్ కట్టిందా? జేసీబీ ఉందా? ఓహో, మొత్తం మీద ఈ డబ్బులు తీసుకుపోయి జేసీబీ ఇల్లు కట్టడం, ఇంకా ఏమేమి సంపాదించిందో తెలియదు.
అంటే సంపాదించింది. నగలు కూడా 20 సవరాలు, 30 సవరాలు బంగారు కాడ ఉన్నది, బయట పెట్ల.
30 సవరాలా? 100 సవరాలు కొనిందంట బంగారే.
మాకు మాత్రం వాళ్ళు ఏం లేదో మా ఊరు పెద్ద మనుషులు చెప్తే పట్టించుకోవాలా. మా ఊరు పెద్ద మనుషులు చెప్తే అయినోళ్ళు అనేసి, అయినోళ్ళని గమ్ముండారు, అయినోళ్ళని మోసం తెప్పించేసి పోయేది.
చెవల్లో కూడా లేదు వీళ్ళకి. ఆమెకేమో బంగారు కేజీలు కేజీలు చేరిపోయింది.
పోలీస్ స్టేషన్కి పోయినాం, వాళ్ళు ఏం చెప్పలా, మీకు అప్పుడు తీసుకున్నారు బ్యాంకులో డబ్బు
మీ నగలు ఏమైనాయ్యా? చెవులు ఏమైనాయా?
అవి లేవు, అవి కుదవ పెట్టేది, కట్టేది.
మొత్తం కుదవ పెట్టేసినారంట.
కూలి చేస్తేనే బతకాల. ఇదేదో ఆదాయం అని తీసుకున్నాం బ్యాంకులో, నమ్మి కట్టుకున్నాం. ఆమె తీసి కట్టింది బాగా. 10 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి కట్టుకుంటుంది, బాగుంది. నమ్మినాం, కట్టినాం. ఇంత మోసం చేస్తాం. 6 నెలలు పెన్షన్ ఇచ్చిపోయింది.
మొత్తం మీద వైసిపి పీరియడ్లో పొరపాటు జరిగిపోయింది. దాదాపు కోట్ల రూపాయలు తినేసినారు. ఇప్పుడు టీడీపీకి జంప్ అయిపోయినారు, తప్పించుకుందామని చూస్తున్నారు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఈ బ్యాంకు నోటీసు కానిటికి సమాధానం వీళ్ళు చెప్పలేరు. కలెక్టర్ గారు దీని సమాధానం చెప్పే విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఆ డబ్బులంతా లాగి బ్యాంకుకి కట్టాలని చెప్పేసి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున చెప్తున్నాము. అందరూ ఇట్లాంటి నోటీసులు తీసుకొచ్చున్నారు కాబట్టి ఈ నోటీసులు అంతా తీసుకొనేసి డబ్బులంతా కూడా జమ చేయాలని చెప్పేసి మన CM voice తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.